Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. మేల్కొన్నారా? దేవుడు మనలందరినీ కాపాడి మరి యొక్క వేకువజాము మరియు ఒక రోజును మనకు ఇవ్వబోతున్నందున దేవునికి వందనాలు చెల్లిస్తూ ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుస్తాం. మనలా రక్షించనిల్చి సిలువలో ప్రాణమిచ్చే, మనలా రక్షించనిల్చి సిలువలో ప్రాణమిచ్చే, తగ్గించుకొనిన వాడై తన ప్రేమనెంతో చూపే, తగ్గించుకొనిన వాడై తన ప్రేమనెంతో చూపే. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఒమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి. వాక్యము చదువుకుందాము. డెబ్బై ఏడవ కీర్తన ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. తొల్లిటి దినములను పూర్వకాల సంవత్సరములను నేను మనస్సునకు తెచ్చుకొందును. నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకము చేసుకొందును, హృదయమున ధ్యానించుకొందును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గమును శ్రద్ధగా వెదికెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగములు గొప్ప సంగీత విద్వాంసుడైన ఆసాపు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో భక్తుడైనటువంటి ఈ ఆసాపు తనకు కలిగినటువంటి కొన్ని సమస్యల దృష్ట్యా ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. ఆసాపు గురించి మనం తెలుసుకోవాలనుకుంటే దావీదు మహారాజు దగ్గర ఆయన ఒక గొప్ప విద్వాంసుడుగా ఉన్నాడు. దేవాలయంలో సంగీతకారుల మధ్య ఆయన ప్రథముడుగా ఉండి దేవునికి ఆయన పాటల ద్వారా గొప్ప మహిమను పెంపొందించేవాడుగా ఉన్నటువంటి గొప్ప సంగీతకారుడు. కాబట్టి ఆయన తన కీర్తనల ద్వారా దేవుని ఆరాధించేవాడు. గొప్ప క్వైర్ అక్కడ ఉండేది.
కాబట్టి యెదూతు లాంటి వాడే ఆసాపు కూడా. వీళ్ళు దేవుని మందిరంలో పాటల ద్వారా మరి దేవుని ఆరాధించేవారుగా ఉన్నారు. అయితే ఆయన ప్రార్థనకు దేవుడు కొంచెం జాప్యం చేసినందున, ప్రార్థనకు ప్రతిఫలం రానందున ఆయన ఇండైరెక్ట్గా తన యొక్క జీవితాన్ని, తనకు ఆత్మీయటువంటి దినాలని దేవునికి జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఐదు ఆరు వచనాల్లో మనం గమనిస్తే ఆయన అంటాడు, తొల్లిటి దినములను పూర్వకాల సంవత్సరములు నేను మనసుకు తెచ్చుకొందును, నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకం చేసుకొందును అని ఈ విధంగా ఆ తన మనసుకు తాను చెప్తున్నట్లుగా దేవుని సన్నిధిలో ఆయన మొరపెట్టుకుంటున్నాడు. దేవా, నీ సన్నిధిలో నేను ఎన్ని పాటలు పాడాను, నిన్ను ఎంత గొప్పగా ఆరాధించాను, ఈ సమయంలో నా కష్టకాల సమయంలో వాటిని నేను ఈ రాత్రి జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, నా ప్రార్థన నువ్వు వినాలి కదా అనేటువంటి ఉద్దేశంతో అలనాడు కష్టం వచ్చినప్పుడు రాజైనటువంటి హిజ్కియా గారు తన యొక్క గత ప్రవర్తనని, తన యొక్క ప్రార్థనా పరత్వాన్ని దేవుని ముందు ఉంచి కన్నీళ్ల పర్యంతమై ప్రార్థించినట్లుగానే ఈ ఆసాపు గారు కూడా తనకున్నటువంటి కష్టాలని దృష్టిలో పెట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నట్లుగా, కొంత స్వాంతన పొందినట్లుగా, దేవుని మీద గురి కలిగినట్లుగా మళ్ళీ ఈ కీర్తనలో మధ్య భాగంలో మనం చూస్తాం. అంటాడు అక్కడ పదమూడు పద్నాలుగు వచనాల్లో అంటాడు, దేవా నీ మార్గము పరిశుద్ధమైనదయ్యా అంటాడు. అంత మాత్రమే కాదు, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడని ప్రశ్న వేస్తాడు. అంటే ఎవరు లేరయ్యా, నువ్వే మహాదేవుడవు. మా పితరులని అద్భుత రీతిగా ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు దేశానికి తీసుకొని వచ్చి నువ్వు ఆశ్చర్యకార్యాలు చేసినావు కదా, నా జీవితంలో వచ్చినటువంటి ఈ సమస్యలను కూడా నువ్వు తీర్చగలవు అనేటువంటి మాట ఆయన ఈ కీర్తనలో తెలియజేస్తూ వచ్చినాడు. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు అంటాడు. పాస్ట్ టైమ్స్, గతంలో ఇశ్రాయేల్ ప్రజల పట్ల దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలని ఆయన ఒకసారి ఇండైరెక్ట్గా దేవునికి జ్ఞాపకం చేస్తూ తన పరిస్థితుల నుండి విడుదల కావాలని, తనకున్న ప్రార్థన విన్నపాలకు దేవుడు ప్రతిఫలం దయచేయాలని ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా కొన్నిసార్లు ఈ కీర్తనకారుని వలనే నిరుత్సాహపడతాం. మనం ప్రార్థన చేయగానే మన ప్రార్థనకు జవాబు వెంటనే రావాలని అనుకుంటాం. ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. నిరుత్సాహపడకూడదు. దేవుని యొక్క శక్తిని, ఆయన మహాబలాన్ని, ఆయన బాహుల్ని మనం శంకించకూడదు. ఆయన సమర్థుడు. ఆయనకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏదైనా ఉన్నదా? నీ సమస్య ఆయన దృష్టిలో ఎంత?
కనుక ఓపికతో దేవుని నిత్యం మనం ప్రార్థించే వారంగా ఉండాలి. దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసంతో జీవించే వారంగా ఉండాలి. అలాగైతే దేవుడు మన ప్రార్థనలు వింటాడు. వేకువజామున చేసే ప్రార్థన దేవుడు తప్పనిసరిగా వింటాడు. నీ సమస్యలు ఎంత గొప్పవైనా, కొండలాంటివైనా, తేలిక లాంటి మబ్బుల వలె అవి తేలిపోతాయి. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ విధంగా విశ్వాసంతో దేవుని సన్నిధిలో వేకువజామున ప్రార్థన చేయడానికి, ప్రతిఫలం పొందడానికి దేవుడు మనకు సహాయం దయచేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాదేవుడా, ఆకాశంలో నీ వంటి మహాదేవుడు ఎవరున్నారు? నీవు తప్ప. సర్వమును సృష్టించిన దేవుడవు. మా యొక్క సమస్యలు నీ ముందు తృణము వంటివే, గడ్డిపోచ వంటివే. గనక ప్రభువా, మేము మానవ మాత్రులం గనక మా ప్రార్థనలు కొంచెం జాప్యము ఫలితము జరిగినప్పుడు నాయన నిరుత్సాహపడుతూ బాధపడతాం. అలా కాకుండా మాకు స్థిరమైన మనసును దయచేయండి, స్థిరమైన విశ్వాసాన్ని దయచేయండి. మా ప్రార్థనలను ఆలకించండి, మా ప్రార్థనలకు జవాబు దయచేసి మమ్మల్ని, కుటుంబాన్ని, మా బిడ్డలను మీరు కరుణించి కాపాడి మమ్మల్ని ఈ లోకంలో నీ కొరకు నిలబెట్టుకొని వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord అందరికీ.